బిగినర్స్ కూడా ఎంతో ఈజీగా చేసుకునే Poori with Kurma, అది కూడా హెల్దియర్ వర్షన్లో ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. సో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఆలూని కట్ చేసుకొని విజిల్ పెట్టుకోవాలి. మనకు ఆలు మెత్తగా ఉడికించుకుంటేనే ఈ కుర్మా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత మనము ఇక్కడ పూరి కోసం అన్నట్టుగా ముందుగా ఒక బౌల్లో ఒక 1.5 కప్ వరకు గోధుమ పిండిని యాడ్ చేసుకున్నాను. అలాగే హాఫ్ కప్ని ఉప్మా రవ్వని యాడ్ చేసుకున్నాను. దాంతోపాటు కొంచెం సాల్ట్, ఒక 1.5 టీ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసుకొని ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాతనే మనం కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ అనేది కాకుండా నెయ్యిని కూడా యాడ్ చేసుకున్నా కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఇక్కడ ఆయిల్ని 1.5 టీ స్పూన్ని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం చపాతీ పిండిలాగా లూజ్గా కాకుండా కొద్దిగా గట్టిగానే మనము ఈ పిండిని ప్రెస్ చేసుకోవాలి. అప్పుడే మనకు పూరీలు బాగా నీట్గా పొంగుతాయి. అలాగే గోల్డెన్ బ్రౌన్ కలర్లో వస్తుంది. మీకు ఒకవేళ ఉప్మా రవ్వ అవైలబుల్గా లేకపోతే కొద్దిగా ఒక 2 స్పూన్స్ షుగర్ యాడ్ చేసుకున్నా కానీ పూరీలు బాగా పొంగుతాయి. అది కూడా గోల్డెన్ కలర్లో. చూసారు కదా, మనం పిండి కలుపుకునే లోపు ఇక్కడ ఆలు నుండి ప్రెషర్ కుక్కర్ నుండి ప్రెషర్ అంతా వెళ్ళిపోయింది. సో మనం ఆలుని బయటకు తీసేసుకొని ఫస్ట్ పీల్ ఆఫ్ చేసేసుకోవాలి. మనము ఆలుని ఎంత బాగా స్మాష్ చేసుకుంటే మనకు కుర్మా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆ కుర్మాలో ఈ ఆలు అంతా మిక్స్ అయిపోయి కుర్మా టేస్ట్ అనేది మనకు హోటల్ స్టైల్లో వచ్చేసింది. చూసారు కదా, నేను ఆలుని మెత్తగా స్మాష్ చేసేసుకున్నాను. ఇప్పుడు కడాయి పెట్టుకొని అందులో 1 టీ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని తాలింపు ఆప్షనల్ ఆవాలు జీలకర్ర యాడ్ చేసుకున్నా ఏం కాదు, స్కిప్ చేసినా ఏం కాదు. అండ్ కరివేపాకు కూడా కంప్లీట్గా ఆప్షనల్. ఇక్కడ 1 కప్ ఆఫ్ ఆనియన్స్ని స్లైసెస్లా కట్ చేసుకొని యాడ్ చేశాను. అలాగే 6 to 7 చిల్లీస్ని కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. అందులోనే కొంచెం అల్లం పేస్ట్ వేయించుకున్నాను. ఇక్కడ ఆలు గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ కొద్దిగా వేయించుకుంటే సరిపోతుంది. అలాగే ధనియా పౌడర్ 1 టీ స్పూన్, పసుపు ఒక చిటికెడు యాడ్ చేసుకొని ఇది ఒక్కసారి మిక్స్ చేసుకొని ఎసరు పోసుకోవాలి. ఇక్కడ నేను 1.5 గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేస్తున్నాను. అప్రాక్స్గా 350 ml వరకు వాటర్ని యాడ్ చేసుకొని వాటర్ రోలింగ్ బాయిలింగ్ పెట్టుకోవాలన్నట్టు. ఇప్పుడు ఈ వాటర్ ఎసరొచ్చేలోపు మనము ఈ శనగపిండిలో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని లమ్స్ లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. మనము కంప్లీట్గా ఈ శనగపిండితోని రెసిపీ అనేది కంప్లీట్గా చేంజ్ అయిపోతుంది. సో ఇప్పుడు వాటర్ అవి ఎసరొచ్చేలోపు కొంచెం దాల్చిన చెక్క పౌడర్, లేదు అని అంటే గరం మసాలా పౌడర్ ఒక హాఫ్ టీ స్పూన్ యాడ్ చేసుకొని వాటర్ అనేది రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు ఉంచుకోవాలి. వన్స్ వాటర్ అనేది రోలింగ్ బాయిలింగ్ అయిన తర్వాత మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న శనగపిండి బ్యాటర్ని ఇందులో కొంచెం కొంచెంగా యాడ్ చేసుకొని లమ్స్ లేకుండా బాగా కలుపుకోవాలి. మనము ఇక్కడ ఎంత బాగా కలిపితే మనకు ఉండలు లేకుండా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో మనకి ఈ కుర్మా అనేది రెడీ అయిపోతుంది. డైరెక్ట్గా ఇలా సర్వ్ చేసుకున్నా కానీ టేస్ట్ బాగుంటుంది. మనం అందులో ఈ ఉడికించుకున్న ఆలూని అందులో యాడ్ చేసుకుంటే మనకు ఈ కుర్మా టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. అండ్ మనము ఇలా మిక్స్ చేసుకుని ఒక్క 2 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. మనకు ఇంకా అడిషనల్గా రావాలి అని అంటే కొంచెం lemon water 1 tea spoon add చేసుకున్నా కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. అండ్ కొత్తిమీర కంప్లీట్గా ఆప్షనల్, వేస్తే ఒక టేస్ట్ ఉంటుంది, స్కిప్ చేస్తే ఒక టేస్ట్ ఉంటుంది. నేనైతే కొత్తిమీర స్కిప్ చేశాను. ఇక్కడితో నా రెసిపీ అది కంప్లీట్ అయిపోయింది. సో అటు కుర్మా పక్కకు పెట్టేసేసి నేను ఇక్కడ పూరీని ప్రెస్ చేసేసుకుంటున్నాను. పూరి చూసారు కదా, ఇలా గట్టిగా బాగా ప్రెస్ చేసుకున్న తర్వాత మనము పూరి ప్రెస్తోని పూరీని ప్రెస్ చేసేసుకొని వేడి వేడి నూనెలో వేయించుకోవాలి. మనం ఈ రెసిపీ స్టార్ట్ చేసే ముందే మనం అక్కడ ఆయిల్ అనేది హీట్కి పెట్టేసేయాలి. కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలి. బాగా వేడి చేసుకున్న ఆయిల్లో మనం పూరి వేస్తేనే పూరి బాగా పొంగుతుంది. చూసారు కదా, ఇలా ఆయిల్లో వెయ్యగానే మనకి పూరి అనేది పొంగిపోతుంది. జస్ట్ 1 మినిట్లో మనకు పూరి రెడీ అయిపోయింది. చూసారు కదా, ఎంతో సింపుల్గా మనకు హోటల్ స్టైల్లో ఆలు అండ్ పూరి are Poori kurma, ఈ రెండు రెసిపీస్ అయిపోయినాయి కదా. సింపుల్ అండ్ ఈజీగా మాకైతే వీకెండ్ అనగానే ఎక్కలేని క్రేవింగ్స్ వచ్చేస్తాయి కదా, అలాంటప్పుడు ఈ పూరి కుర్మా చేసేస్తాను. Simple and tasty breakfast recipe or lunch recipe. అలాగా ఇక్కడ వరకు వీడియో చూసారు అని అంటే మీకు వీడియో నచ్చినట్టే కదా. మీకు కానీ వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel RavaliSumith. Like చేయడం అస్సలు మర్చిపోకండి. అండ్ పూరి అండ్ కుర్మా మనకు వేడివేడిగా ప్లేట్లో సర్వ్ చేసుకొని ఈ చల్లని వర్షానికి తింటే టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. Thank you for the watching till the end.